Sri Sathya Sai జిల్లా కదిరిలో ఓ హోటల్ ముందు కార్ పార్కింగ్ విషయంలో తీవ్ర ఘర్షణ తలెత్తింది. కర్ణాటకకు చెందిన కొందరు కారులో వచ్చి టిఫిన్ చేసేందుకు హోటల్ ముందు కారు పెట్టి పక్కనే ఉన్న మరో హోటల్లో టిఫిన్ చేసేందుకు వెళ్లారు. కారు ఇక్కడి నుంచి తీయాలని అక్కడున్న కొందరు వారితో ఘర్షణ పడ్డారు. మాటామాటా పెరిగి రెండు వర్గాలుగా విడిపోయి భయంకరంగా కొట్టుకున్నారు. ఒక్కసారిగా 15 మంది అక్కడికి చేరుకొని కర్ణాటకకి చెందిన వ్యక్తులపై భయంకరంగా విచక్షణారహితంగా దాడి చేశారు. విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకొని ఇరు వర్గాల్ని చెదరగొట్టి ఘర్షణకు కారకుల్ని kadiri పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఘర్షణకు గల పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ నాగేంద్రనాథ్ రెడ్డి అందిస్తారు. నాగేంద్రనాథ్ రెడ్డి, అసలు ఏం జరిగింది? ఘర్షణకు గల కారణాలేంటి?
చందు, శ్రీ సత్యసాయి జిల్లా kadiri పట్టణంలో కర్ణాటక సంబంధించిన వాసులను kadiri వాసులు పరిగెత్తించి పరిగెత్తించి కొట్టారు. హోటల్ టిఫిన్ చేయడానికి కదిరిలో హోటల్ దగ్గర వాళ్ళు ఆపారు. ఆ హోటల్ ఆపే అక్కడ ఎక్కువ మంది రద్దీగా ఉండడంతో పక్కన హోటల్లోకి వెళ్లి టిఫిన్ చేసి వాళ్ళు రావడం జరిగింది. వచ్చే వెళ్ళే టిఫిన్ తినడానికి వెళ్లే సమయంలోనే ఆ కార్ పార్కింగ్ అక్కడ ఉంచకూడదనే విషయం చెప్పారు. అయితే టిఫిన్ చేసి వచ్చిన తర్వాత తీసుకెళ్తామని వాళ్ళు మర్యాద పూర్వకంగా చెప్పినప్పటికీ వాళ్ళు టిఫిన్ చేసి వాళ్ళు వచ్చిన తర్వాత కర్ణాటక వాసుల పైన ఒక మహిళ వేడుకుంటున్నప్పటికీ మాది తప్పేను, మేము అక్కడ పెట్టాల్సింది కాదు అని వేడుకుంటున్నప్పటికీ వాళ్ళ ఆమె పైన అలాగే ఆమెతో పాటు ఉన్న ముగ్గురు వాసులు వారిపైన బంధువుల పైన తీవ్రంగా దాడి చేయడం. దాదాపు 15 మంది ఆ హోటల్ సంబంధించినటువంటి సప్తగిరి హోటల్ సంబంధించినటువంటి కదిరిలో ఉన్నటువంటి వారు దాడి చేయడం జరిగింది. పోలీసుల సమక్షంలోనే దాడులు చేస్తున్నారు. పోలీసులు కూడా అడ్డుకోలేకపోయారు. అంటే మొత్తం వెంటనే అక్కడికి సి నారాయణ రెడ్డి అక్కడ మొత్తం వెంటనే సంఘటన స్థలానికి చేరుకుని ఎవరైతే దాడి చేస్తారో ఆ 15 మందిని మొత్తం అక్కడికి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. ఆ కర్ణాటక వాసులతో కూడా ఫిర్యాదు తీసుకున్నారు. ఏం జరిగింది ఏం దానిపైన పూర్తిగా చేశారు. అక్కడ విజువల్స్ ఆధారంగా అక్కడ సీసీ కెమెరాల ఆధారంగా ఏమి జరిగాయి, ఏం జరిగింది, అంతకుముందు ఏం జరిగింది, వాళ్ళు ఎన్ని గంటలకు వచ్చారు, వీళ్ళు ఎన్ని గంటలకు దాడి చేస్తారు, ఏం జరిగింది దానిపైన నారాయణ రెడ్డి పూర్తిగా విచారిస్తారు. ఎవరైతే వాళ్ళు ఉన్నారో సప్తగిరికి సంబంధించిన హోటల్ వాళ్ళపైన ఆ సిబ్బంది పైన మొత్తం అంత 15 మంది పైన కేసు నమోదు చేయడం జరిగింది.
Right, thank you Nagendranath Reddy.